మంగంపేట సర్పంచ్ మల్దకల్లు మండలం కొత్తగా ఫీల్డ్ లేక ఎంటర్ అయినాడు గౌరవ వీరాంజనేయులు.
హలో కార్యక్రమమునందు డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ కృష్ణసాయి ఆశీస్సులతో జయమ్మ గారి వీరాంజనేయులు సర్పంచ్ మంగంపేట గ్రామం మల్లకల్లు మండలము జోగులాంబ గద్వాల జిల్లా వారు మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మొదటి రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగు
Hi friends, welcome to my YouTube channel అండి, C B L Ongole bulls live. ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇక్కడ సిగ్నల్ లేని వలన ఇందాక నుంచి వీడియో తీశాను. ఇక్కడ పైకి ఎక్కింటే కొద్దిగా లైట్ సిగ్నల్ వస్తుంది.
రెండవ వీరాంజనేయులు మంగంపేట.
మీరు ఉన్న గ్రూపులకు షేర్ చేయండి అన్న.
మూడవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వారి అధికత మూడు రౌండ్ల వరకు ప్రదర్శన ప్రమాణం ఉంది. చివరి వరకు ఒంటరి పోరాటం చేస్తేనే ఫలితం దక్కేది.
నేను స్టాండ్ పెట్టుకొని ఇటు నుంచే తీసినానా అన్న? స్టాండ్ పెట్టుకొని ఇక్కడ తీసిన.
ఐదో జత వారు సిద్ధంగా రావాలి. ముందంజలో కొనసాగుతున్నాయి. బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నారు జయమ్మ గారి వీరాంజనేయులు మంగంపేట గ్రామం మల్లకల్లు మండలము జోగులాంబ గద్వాల జిల్లా వారు. ఆ ఐదవ రౌండ్ వైపు పోరాటం జరుగుతున్నది. మిత్రమా,
ఇరవై నిమిషాలు టైం.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ లాస్ అయింది. ఏడు యాభై అక్షితనంటే చూడు పాప
ఏడు
ఏడ ఉన్నారో మీరు మర్చిపోయినారు. సన్న పాప గిడిచిపెట్టి కోర్టు కాడికి రాలి, నా దగ్గర ఏడ్చేద్దమ్మా. యాభై దిన్న వాళ్ళంటే చూడమ్మా, యాభై తిన్న అక్షితనంట పాప పేరు. మీ నాయన పేరు ఏం పాపమ్మా? నాయన పేరు వెంకటేష్ అంటే చూడు, ఆ పాప ఏడుస్తుంది.
ఏడు రౌండ్లు అవుతుంది పోటీ.
బోరెడ్డి కేశవరెడ్డి ఆరవ జత, ఆరవ జత
ఎనికి ఏమి వీళ్ళు మధ్యలో ఉండారా లేదా?
ఏడు ఏడు రౌండ్లు
ఎనికి రూపాయి సమస్య.
ఆరు బోరెడ్డి కేశవరెడ్డి.
వేసుకోపోలా.
హలో, ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ లో తిరిగి మరి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
డెబ్బై అయినా ఉంటా, డెబ్బై సంవత్సరాలు అయినా ఉంటా. డెబ్బై డెబ్బై
అక్షితనంట పాప పేరు. యాభై ఒక ఐదు సంవత్సరాలు ఉంటాయి, ఐదారు సంవత్సరాలు.
డెబ్బై అయినా ఉంటా.
తండ్రి పేరు వెంకటేష్ అంటే ఇప్పుడు పాప ఏడుస్తుంది. ఏ ఇంతకు మధ్యలో ఉన్నారా లేదా మీరు? ఏమైనా బొర్రులు బుద్ధి తినుకుంటా మర్చిపోయినారా పాపను? ఎనికి జరగనా పెద్దనా? ఎనికి జరుగు. పద్ధతి కాదు, లోనికి వచ్చాం. రెండో గీర ఆడింది. వాళ్ళ బుద్ధివంతులు ఎట్ట కూర్చున్నాడు కూర్చోని కింద. ఎనికి జరుగు, రెండో గీర వెనక, రెండో గీర నీ వెనకలో ఉంది చూడు. ఎరగాల పోనీ మీరు కానీ కొంచెం వెనక్కి జరగండి. వచ్చారులే, ఇంకా రాకుంటే నేను దొలకపోతా కానీ మా ఇంటికి. ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ ఒక రౌండ్ తగ్గుతుంది. వీరమ్మ గారి
జయమ్మ జయమ్మ
జయమ్మ గారి వీరాంజనేయులు మంగంపేట
పది సెకండ్లు పెరుగుతుంది, పది సెకండ్లు తగ్గుతుంది.
మల్లకల్ మండలము జోగులాంబ గద్వాల జిల్లా వారు ప్రదర్శన చేస్తున్న చిన్నామ. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
పాకి పాకి నడుస్తుంది నాయన ఒకటి నా మాట కూడా ఉన్నది. పాకి పాకి నడుస్తుంది.
ఆ పాప ఎవరా ఇంతసేపు చెప్తే వింటలేరు మీరు. యాభై దినాలు ఎవరు లేరా? ఇక
యువతలది యా ఇది తెల్లది పాకి పాకి నడుస్తుంది.
యాభై దిన యాభై దిన వాళ్ళు ఎవరు లేరా?
తెల్లది
పాప మా కాడ ఏడుస్తుంది సన్న పాప.
పాకి పాకి నడుస్తుంది యువతలది. అవతలది ఓ రకంగా పోతుంది కానీ యువతలదే.
అక్షిత తండ్రి పేరు వెంకటేష్ అంటే చూడు, వెంకటేశం.
అవునా? ముందర తోలుకోవాలి అవును.
తల్లి పేరు రజితనంట చూడమ్మా, తల్లి పేరు వెంకటేశ్వర రజితనంట తల్లి పేరు.
నిలబడుతుంది కోట్ల సెంటర్
బయటి లైన్ బయట నుండి మొదటి లైన్, లోన్ నుండి రెండవ లైన్ చూడు.
అంతే అంటే అప్పుడు ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు
కాళ్ళ కింద చూడరు ఒకసారి వెనక వారు అందరూ. బయట నుండి మొదటి లైను, దానికి బారుడు వెనక్కి ఉండాల.
వెళ్ళి ఏకం కొట్టు ఏకమై.
లోన్ నుండి రెండో లైను. జయమ్మ గారి వీరాంజనేయులు, మంగంపేట, మల్దకల్ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. ఆ
ఆరు పనుల విభాగం గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఓకే రౌండ్
తొమ్మిది రౌండ్లు పూర్తి అయినాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి. తొమ్మిదవ రౌండ్ లో మొట్టమొదటిసారి నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మెజార్టీ అంతా లాస్. ఇది పార్ట్ వన్ అయిపోయింది, పార్ట్ టూ ఉంది ఇంకా అసలైన కథ. ఇప్పుడే రంగట్కం వల్ల ఆ
ఇప్పుడు పెరగాల ఇప్పుడు.
ఇరవై ఐదో తారీఖు ముప్పై ఐదు వేల నుంచి ఆరు బహుమతులు కృష్ణ కృష్ణమ సందర్భంగా ఓర్వకల్లు మండల కేంద్రమునందు సీనియర్ కమిటీ కన్వీనర్ వందనాలు గారి ఆధ్వర్యంలో ఏబిఎం సంఘం ఆహ్వానిస్తుంది.
ఓ నాకేం అవసరమే లేదు. ఆహా డబ్బులే కాడొస్తున్నాను మాట్లాడుకుంటాను. ఏమబ్బా నాకేం తెలుసు, నానేమో నడిపినానా చూసినానా
ముందంజలో ఉన్నాయి ప్రథమ స్థానానికి వెనకబడి.
నా కొంచెం
ఐదవ జత వారు తక్షణమే అందుబాటులోకి రావాలండి, లేట్ చేయరాదు. ఐదవ జత
వెనకబడే సై
తల రామాంజనేయుడు శివనాయుడు చిన్నపుల్లన్న మనుమడు మనోహరు బెస్ట్ డ్రైవర్ అవార్డు కింద వెయ్యి రూపాయలు కన్స్ ఇవ్వడం జరిగింది. వారి కమిటీ వెయ్యిన్ని పదాలు కమిటీ వారి తరపున వారికి ధన్యవాదాలు. Okay right, thank you.
నా అట్లా ఒకటి అన్నది ఇట్లా పట్టుకో పట్టుకో.
కాదు డ్రైవర్
పదకొండవ రౌండ్ పూర్తయినది. వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న తిరకన్నా పదకొండవ రౌండ్లో మిత్రమా పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎల్లాగౌడ రుద్రవరం వారి కంటే ముందంజలో కొనసాగుతున్నారు పదహారు సెకండ్లు పదకొండవ రౌండ్లో. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆ
గుడ్డదానంతో పొలం తెచ్చి అది పోతలేదు.
హలో ఆ పోరాటము పది నిమిషాల వరకు ప్రమాణం ఉంది. పార్ట్ టూలో కొంచెం మందకొడిగా మారింది పరిస్థితి. వేగాన్ని పుంజుకోవాలి. వేగవంతమైన పోరాటం వచ్చేస్తున్నాయి. ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. ఐదవ జత ఓరువాకిలి నడిపికిడ్డాయ నాయుడు గారు, రేమట గ్రామం, కల్లూరు మండలం వారు.
ఇంకా కాదు, ఇంకా తెప్పించుకొని వస్తాను. ఇంకా అసలు ముందర
పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా పన్నెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బ్రో బ్రో గొడు గొడు గొడు
వేగవంతమైన పోరాటం వచ్చేస్తున్న ఫలితము. ఐదో జత తక్షణమే అందుబాటులోకి రావాలి, లేట్ చేయరాదు. ఆ హోటళ్ళు బండ్లు ఉన్నాయి, హోటళ్ళు బండ్లు జాగ్రత్త.
వేసుకొని నీళ్ళు కొట్టచ్చు ఎదురకి. వెనకల పడే ఫస్ట్ ఏమి పది సెకండ్లు.
పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. సమయము ఐదు నిమిషాలున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇద్దరి కన్నా పదమూడవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి పదమూడవ రౌండ్ లో. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. జయమ్మ గారి వీరాంజనేయులు, మంగంపేట మల్లెకల్లు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
రాలేదు రాలేదు బ్రో ఆర్కే బుల్స్.
ఇది నాలుగోది. ఇది ఇంకా వస్తాం, ఇంకా రాదు పందెం రాదు అసలు. మెయిన్ పాడీలో ఇంకా ముందర ఫస్ట్ ఇది ఆడ వేసారు. ఇంటికాడ బ్యాటలు సరిగా వేస్తే బాగా పెద్ద సీనియర్ బండ పెట్టి
హలో, సమయము నాలుగు నిమిషాలు మాత్రమే. పద్నాలుగవ రౌండ్ పూర్తయినది.
పద్నాలుగు రౌండ్లు అయినాయి.
మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పద్దెనిమిది పద్ పద్దెనిమిది రౌండ్లు కొట్టినాయి కొన్ని.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే లాగిన నాలుగు జతల్లో ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి ఒక్క ఇంచు లేదా ఒక్కడుగు దూరాన్ని లాగిన లాగిన నాలుగు జతల్లో ప్రస్తుతానికి రెండవ సమయము మీకు మూడు నిమిషాలున్నది.
ఏకంగా కొట్టేసి ఈసారి ఏకంగా
పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మిత్రమా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ బ్రహ్మాండమైన పోరాటం చేశాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి.
అయ్యేసాడు బొల్చే
ఇటు తిప్పి ఒక్క ఇంచు లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి రెండవ స్థానం. సాధ్యమైతే పదిహేడు పట్టెలు తిప్పి ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది.
ఈయన అమ్మ
మీకు సమయము రెండు నిమిషాలున్నది.
రెండు నిమిషాలు లాస్ట్ ఒక్క అడుగు లాగితే కూడా చాలు రెండో స్థానంలో ఉంటుంది. మనం ఫస్ట్ వేసినప్పుడు ఫస్ట్ రేస్ లోపల పారపోయింటే బాగా ఇంకా ఇవతలకి రెండో స్థానంలో అయితే సాగుతుందిలే కానీ
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళి ఇటు తిప్పి ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగుతూ ప్రస్తుతానికి నెంబర్ వన్ స్థానంలో కొనసాగే అవకాశం ఉంది. మామూలుగా పోతే కష్టసాధ్యం కానీ గాలిలో వారు చెన్నై ఎక్స్ప్రెస్ లెక్క. హలో, ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. హలో హలో
ఇవతలకి వచ్చేస్తే ఫస్ట్ స్థానంలో
ట్రాక్టర్ రావాలమ్మా, ట్రాక్టరు.
రాడు.
కోర్టు ఏంది? ఎవడు పనింది?
ఇంకా మళ్ళా చేత రెడీ అవుతున్నాడు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసిన జత
రెండోది రెండోది వచ్చింది.
జయమ్మ గారి వీరాంజనేయులు, మంగంపేట గ్రామం, మల్లకల్లు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదిహేడు పట్టెలు తిప్పి ఇరవై తొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగాయి.
ఇంకా ఓ ముస్తకుండా ఇంకా.
అనగా వారి మొత్తం స్కోరు నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి లాగిన నాలుగు జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు తక్షణమే అందుబాటులోకి రావాలండి. శ్రీ గిడ్డాంజనేయ.